మన పూర్వీకులు ఎందుకు మనల్ని పాజిటివ్ వైబ్రేషన్స్లో ఉండమని చెప్పారు అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సో లైవ్లో ఇక్కడ ఉన్న పర్సన్స్ని మనం తీసుకుందాం. ఒక పర్సన్ని ఆ బాక్స్ తీసుకోండి, శాంపుల్ బాక్స్ తీసుకోండి. నన్ను నువ్వు ఇటురా, ఆయన తీసుకొస్తాను. సో ఇతని యొక్క పాజిటివిటీని చెక్ చేద్దాం ఫస్ట్ మనం. ఇక్కడ నుంచి ఆల్రెడీ పాజిటివ్ ఎనర్జీ శాంపులే. సో 40% ఓపెన్ అవుతుంది, క్లోజ్ అవుతుంది. సో మనం దీంట్లో నెగిటివ్ అని అనుకునేవి ఇన్ఫ్రారెడ్ కానీ అల్ట్రావైలెట్ కానీ ఉంటుంది. సో అల్ట్రావైలెట్ ఎనర్జీకి సంబంధించి బాడీ మీద ఉందా లేదా అనేది చూస్తున్నాం. 60% ఓపెన్ అవుతుంది ఈ పర్సన్కి సంబంధించి ultraviolet energy. And positive energy already check చేసాం కదా. ఇప్పుడు మనం చేసే ఎక్స్పెరిమెంట్ ఏంటంటే 40% వరకు ఓపెన్ అవుతుంది. ఇది పాజిటివ్ ఎనర్జీ చెక్ చేస్తున్నాం కాబట్టి కంప్లీట్గా ఓపెన్ అవ్వాలి. సో ఈ పర్సన్ ఇప్పుడు మనం ఒక ప్రదక్షిణ చేసి రమ్మని చెప్దాం. ఈ టెంపుల్ లోపల ప్రదక్షిణ చేసి
చెయ్యి నమస్కారం పెట్టుకోండి, మెల్లగా పరిగెత్తకు.
సో ఒక ప్రదక్షిణ కంప్లీట్ చేశాడు టెంపుల్ లోపల. సో ఇతని పాజిటివిటీ ఇందా 40% ఉన్నది, ఇప్పుడు 50-55%కి వెళ్ళింది.
మన కాంపౌండ్ మొత్తం వైబ్రేషన్ ఉంటుంది మొదటి నుంచి.
మీకు ఈ టెంపుల్ లోపల అందుకని పూర్వీకులు మీరు ఊరికనే చెప్పలేదు కదా ఇలాంటి ప్రదక్షిణ చేయండి లేదంటే తీర్థం తీసుకోండి.
ఆహా, అంటే కాదు, అమ్మవారు అంతకుముందు నుంచి ఎప్పుడు ఆమె కావాలని అడిగి పెట్టుకున్నది మనకు.
అదే మా ప్రయత్నం కూడా ఏంటంటే ఈ మనకి ప్రతిదీ కూడా సైంటిఫిక్ వేలోనే వాళ్ళు ఆలోచించి పూర్వీకులు ఆలోచించి చెప్పారు అనేది మేము ఇప్పుడున్న జనరేషన్కి తెలియజేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఇందాక దాని మీద మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. రెండు ప్రదక్షిణలు చేసిన దానికే 40% నుంచి ఆల్మోస్ట్ 60%కి వెళ్ళింది. మూడో ప్రదక్షిణ అతను ప్రెసెంట్ అయ్యి ఏమీ చేయలేదు, జస్ట్ ఒక టెంపుల్ లోపల ఒక టెంపుల్ చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ప్రమిసెస్ అంతా కూడా, టెంపుల్ ప్రమిసెస్ అంతా కూడా పాజిటివ్ ఆరాతో నిండిపోయి ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. ఎప్పుడైతే అతను ప్రదక్షిణ చేస్తూ వస్తున్నాడో అతని బాడీలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా క్లెన్స్ అయిపోయి, క్లియర్ అయిపోయి ఇక్కడ ఉన్న పాజిటివ్ ఎనర్జీతో అతని బాడీ చార్జ్ అప్ అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ 70-75% వచ్చింది. ఇందాక నెగిటివిటీ 50% దగ్గరికి ఉంది కదా, సేమ్ ఇప్పుడు అదే అల్ట్రావైలెట్ ఎనర్జీకి సంబంధించి చెక్ చేస్తాము. ఇందాక 50-55% ఉన్నది, ఇప్పుడు ఆల్మోస్ట్ 40%. అంటే సగానికి ఓపెన్ అయితే 50% క్యాల్కులేట్ చేసుకుంటాము. ఇప్పుడు ఓపెన్ అయి ఉన్నది 40% ఓపెన్ అయింది. అంటే అతను ఎలాంటి రెమెడీ చేసుకోకుండా, ఏవి చేసుకోకుండా జస్ట్ గుడి లోపల ఒక 3 ప్రదక్షిణలు చేసిన దానికి 15% నుంచి 20% నెగిటివిటీ అనేది అతను క్లియర్ చేసుకోగలిగాడు. సో ఇంత సింపుల్ మెథడ్ ద్వారా మనం మన బాడీ నెగిటివిటీని క్లియర్ చేసుకోవడానికి, అలాగే పాజిటివిటీని పెంచుకోవడానికి చాలా సింపుల్ మెథడ్స్ అనేవి మనకి పెట్టారు.